ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. కోస్తాంధ్రలో సాధారణంగా కంటే నాలుగు డిగ్రీల వరకు temperatures పడిపోయాయి. అల్లూరి సీతారామరాజు జిల్లా డుంబ్రిగూడలో మూడు పాయింట్ ఎనిమిది డిగ్రీల అత్యంత కనిష్ట ఉష్ణోగ్రత నమోదైంది ఏపీ వాతావరణ శాఖ పేర్కొంది. ఎటు చూసినా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎటు చూస్తే చలి తీవ్రత పెరిగిపోతోంది. దీని గురించి మరింత సమాచారం మా A P chief bureau Bharat Kumar అందిస్తారు. భరత్, చెప్పండి. చూస్తే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా చూస్తే చలి పంజా విసురుతుంది. ఎక్కడ చూసినా సింగిల్ డిజిట్స్గా పరిమితం అవుతుంది కొన్ని ఏరియాల్లో ఉష్ణోగ్రతలు చూస్తే. దీని గురించి తాజా అప్డేట్ ఏంటి?
ఆంధ్రప్రదేశ్లో కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నటువంటి పరిస్థితి ఎప్పుడూ లేని విధంగా డిసెంబర్ మొదటి వారం నుంచే కూడాను ఉష్ణోగ్రతలు తారాస్థాయికి పడిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉందని చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా మైదాన ప్రాంతాలతో పాటుగా ఏజెన్సీలో కూడా సింగిల్ డిగ్రీ డిజిట్లకి ఉష్ణోగ్రతలు పడిపోయినటువంటి పరిస్థితి, చలి తీవ్రతతో పాటుగా పొగమంచు కారణంగా వాహనదారులతో పాటుగా చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తీవ్ర అవస్థలు ఎదుర్కొంటున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉందని చెప్పొచ్చు. అయితే డిసెంబర్ మొదటి వారంలో మైదాన ప్రాంతాలకు సంబంధించినంత వరకు ఉత్తరాంధ్రలో ఇప్పటికే విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలకు సంబంధించినంత వరకు ఎప్పుడూ లేని విధంగా పదిహేను పద్నాలుగు డిగ్రీలు రాత్రిపూట నమోదవుతున్నటువంటి పరిస్థితి. పగటిపూట ఉష్ణోగ్రతలు కూడా ఇరవై నాలుగు డిగ్రీలు పైకి వెళ్ళలేనటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉందని చెప్పొచ్చు. ఏజెన్సీకి వచ్చేసరికి సింగిల్ డిజిట్ నమోదవుతున్నటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా తూర్పు కనుమలకు సంబంధించినంత వరకు కూడా అరకు, పాడేరు, లంబసింగి, అదేవిధంగా చింతపల్లి లాంటి ప్రాంతాల్లో ఏడు నుంచి ఆరు నుంచి ఏడు డిగ్రీలు ఉష్ణోగ్రతలు నమోదవుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉందని చెప్పొచ్చు. మరొకవైపు పార్వతీపురం, అదేవిధంగా సాలూరు, పాలకొండ లాంటి ప్రాంతాల్లో ఎనిమిది నుంచి పది డిగ్రీలు ఉష్ణోగ్రతలు నమోదవుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. మైదాన ప్రాంతాల్లో కూడా పగటిపూట ఉష్ణోగ్రతలతో పాటుగా రాత్రిపూట ఉష్ణోగ్రతలు తారాస్థాయికి పడిపోయినటువంటి పరిస్థితి. పది పద్నాలుగు పదిహేను పదహారు డిగ్రీలు ఉష్ణోగ్రతలు నమోదవుతున్నటువంటి సిచ్యువేషన్ లో పూర్తిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే పరిస్థితి కొనసాగుతున్నటువంటి పరిస్థితి కొనసాగుతుంది. ఒకవైపు వాతావరణ శాఖ ఏదైతే అనుకున్న దానిగానే వాతావరణానికి సంబంధించినంత వరకు ఒక్కసారిగా ఉష్ణోగ్రతలు పడిపోయే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ అలర్ట్ చేసినటువంటి పరిస్థితులు, అదే స్థాయిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉష్ణోగ్రతలు కనిష్ట ఉష్ణోగ్రతలు పడిపోతున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉందని చెప్పొచ్చు. దీంతో ఒక్కసారిగా పొగమంచు కారణంగా వాహనదారులతో పాటుగా ఎవరైతే దూర ప్రాంతాలకు వెళ్ళేటటువంటి వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఉదయం తొమ్మిది అయితే గానీ పూర్తిగా పొగమంచు వేడలేనటువంటి పరిస్థితి, సాయంత్రం నాలుగు గంటల నుంచే కూడా పూర్తిగా పొగమంచు కమ్మేసుకున్నటువంటి పరిస్థితి మైదాన ప్రాంతాల్లో కూడా కనిపిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే చూడొచ్చు. దీంతో ఒక్కసారిగా శ్వాసకోశతో పాటుగా దగ్గు జలుబు లాంటి తీవ్ర అవస్థలు ప్రజలకైతే తీవ్ర అవస్థలు ఎదుర్కొనేటటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. మరొకవైపు ఆరోగ్య శాఖ కూడా అప్రమత్తమైనటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఏదైతే శ్వాస వ్యాధులతో పాటుగా చిన్నపిల్లలు, వృద్ధులందరూ కూడా ఇళ్లకే పరిమితం కావాలంటూ కూడా ఇప్పటికే అధికారులు ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉందని చెప్పొచ్చు. మైదాన ప్రాంతాలతో పోల్చుకుంటే గిరిజన ప్రాంతాల్లో పూర్తిగా భిన్నంగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. పగటిపూట పదకొండు అయితే కానీ సూర్యోదయం అవలేనటువంటి పరిస్థితి, మధ్యాహ్నం మూడు గంటలకే సూర్యాస్తమయం అయినటువంటి పరిస్థితి ఈ ఏజెన్సీలో కనిపిస్తా ఉందని చెప్పొచ్చు. ఏజెన్సీలో చలిమంటలతో పాటుగా పూర్తిగా అందరూ కూడా ఇళ్లకే పరిమితం అయిపోయినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉందని చెప్పొచ్చు. మరొకవైపు గిరిజన ప్రాంతాల్లో ఒక్కసారిగా పొగమంచు రావడంతో ప్రకృతి ప్రేమికులందరూ కూడా గిరిజన ప్రాంతాలకు అంతటికీ కూడా క్యూ కట్టేటటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఒకవైపు గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి గిరిజనులందరూ కూడా ఈ వాతావరణంతో తీవ్ర అవస్థలు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితుల్లో ప్రకృతి పరి ఏదైతే ప్రకృతి ప్రేమికులకైతే మాత్రం ఆహ్లాదాన్ని కురిపించేటువంటి పరిస్థితి విశాఖ తూర్పు కనుమల్లో కనిపిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఇదే వాతావరణం కొనసాగే అవకాశం ఉండబోతా ఉన్నది. మరొక వారం రోజుల్లో ఇంకా కనిష్ట ఉష్ణోగ్రతలు పడిపోయే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉందని చెప్పి.
Right, thank you Bharat. Right, thank you for update.